స్వామి వివేకానందకు, స్వామి వివేకానందకు, స్వామి వివేకానందకు, స్వామి వివేకానందకు, స్వామి వివేకానందకు, స్వామి వివేకానందకు. శుభదినం. శ్రీ రామకృష్ణ సేవా సమితి మాచర్ల వారి ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా మన స్థానిక ఎస్కేబిఆర్ డిగ్రీ గవర్నమెంట్ కాలేజీలో స్వామి వివేకానంద జీవితము సందేశంపై ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా మన కళాశాల ఎస్కేబిఆర్ డిగ్రీ గవర్నమెంట్ కళాశాల ప్రిన్సిపల్ జె లక్ష్మీకుమారి గారు ముఖ్య అతిథిగా హాజరై ఈ యొక్క ఫోటో ఎగ్జిబిషన్ను ప్రారంభించారు. అంతేకాకుండా ఎస్కేబిఆర్ లెక్చరర్స్ అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరయ్యారు. ముఖ్యంగా స్వామి వివేకానంద యొక్క జీవితము సందేశంపై యువతకు తెలియజేయాలనే ఉద్దేశంతో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ఈ యొక్క ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశాం. ముఖ్యంగా స్వామి వివేకానంద పరోక్షంగా ఎంతో మంది స్వాతంత్ర సమరయోధులకు ఆయన స్ఫూర్తిగా నిలిచాడు. ఆనాటి స్వాతంత్ర సమరయోధుల్లో బ్యాగుల్లో చూస్తే ప్రతి ఒక్క స్వాతంత్ర సమరయోధుడి బ్యాగుల్లో స్వామి వివేకానంద యొక్క పుస్తకం ఉండేదంట. ఆయన యొక్క సూక్తుల ఆధారంగా ఆయన యొక్క స్ఫూర్తితో చాలా మంది స్వాతంత్ర సంగ్రామంలో పోరాడారు. ముఖ్యంగా స్వామి వివేకానంద యువతకు స్ఫూర్తి ప్రదాత. ఆయన యువకులను ఉద్దేశించి ఏమంటారంటే, యువకుల్ని ఓ సింహాలారా లేండి అంటాడు. ఓ సింహాలారా లేండి, భావి భారత భాగ్యోదయం మీ చేతుల్లోనే ఉంది, మీరు గొర్రెలమనే భ్రాంతిని వేడండి, మీరందరూ సింహాలు అంటాడు స్వామి వివేకానంద. ఎంతో మంది యువకులను ఈరోజు ఆయన స్ఫూర్తితో పనిచేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆయన పేరు మీద ఎన్నో యూనివర్సిటీస్ ఉన్నాయి దేశవ్యాప్తంగా, కొన్ని కాలేజెస్ ఉన్నాయి, ఆయన స్ఫూర్తితో నడుస్తూ ఉన్నాయి. అంతేకాకుండా నిద్రాణమైనటువంటి భారతీయ ఆత్మని ఆయన వెనుతట్టి లేపాడు స్వామి వివేకానంద. ఆయన స్లోగన్స్ ఏంటంటే, మీరు యొక్క నరాలు ఉత్తేజమవుతాయన్నమాట. ఏదో ఒక మంచి పని చేయాలి ఈ సమాజం కోసం, దేశం కోసం, పేద ప్రజల కోసం అని ఒక స్ఫూర్తితో తీరుతుంది. కాబట్టి మీరు యువత ప్రణాళిక పట్టకుండా మంచి దేశభక్తితో, క్రమశిక్షణతో ఆ మహానుభావుల యొక్క ఆచరణలు కొంతమేరకైనా మీరు ఆచరించి ఆ మహానుభావులు కన్న కలలు మీరు నెరవేరుస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ప్రిన్సిపల్ మేడం గారు మాట్లాడతారు. S K B R government degree college principal J Lakshmi Kumar గారు తన అమూల్యమైన సందేశాన్ని ఇస్తారు.
ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మెట్టు గోవిందరెడ్డి గారికి నమస్కారాలు. విచ్చేసిన అందరికీ కూడా నమస్కారాలు, విద్యార్థులకు శుభాశీస్సులు. నిజంగా ఈ ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు సార్కి మన కళాశాల పక్షాన thanks చెప్తున్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో యువతకి వివేకానంద పుస్తకాలు చదవమంటే చదవరు, చదవకు చదవని వారికి ఇది మంచి ఇన్స్పిరేషన్ అన్నమాట. వాళ్ళ జీవిత చరిత్ర వాళ్ళకి చాలా మందికి తెలియదు. ఈ ఎగ్జిబిషన్ ద్వారా వాళ్ళు కనీసం ఆయన జీవిత చరిత్రను అధ్యయనం చేసుకోవడానికి మంచి సదవకాశము. ఈ రోజుల్లో యువత ఆ మీడియాకి లేదా వాట్సాప్స్ కి లేదా సినిమాలకి వాటికి అంకితం అయిపోతున్నారు. కానీ ఆ వివేకానంద గారు చేసిన సేవలు వారు స్మరించుకోవట్లేదు. ఈ వివేకానంద గారి సేవల్ని ఈ ఎగ్జిబిషన్ ద్వారా మీరు నేర్చుకుని కొన్నైనా అవలంబించి మంచి మార్గంలో నడవాలని, దాని ద్వారా సమాజానికి దేశానికి సేవ చేయాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.